హాయ్, హలో, నమస్తే, welcome back to BHNR channel. Bigg Boss review అయితే నేను మీ ముందరకు వచ్చేసిన. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్కి లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, కొత్త వాళ్ళకు ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. బిగ్ బాస్ హౌస్లో కామనర్స్కి ఎట్లా ఎంకరేజ్ చేయాలనో ఈ యూట్యూబ్లల్లో మన కొత్త వాళ్ళకు ఎంకరేజ్మెంట్ అట్లా ఉండాలి. చూసిన వాళ్ళనే చూస్తే కొత్త వాళ్ళకు కూడా ఎంకరేజ్మెంట్ కావాలి కదా. వాళ్ళని ఎవరు సపోర్ట్ చేసింది? మీరే కదా. ఖచ్చితంగా సపోర్ట్ అయితే చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. 50 లక్షలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అమౌంట్ గురించి మాట్లాడుకుందాం. 50 లక్షల అమౌంట్ బిగ్ బాస్ సీజన్ 9 విన్నర్ గెలుచుకునే అమౌంట్. ఇంత అమౌంట్ గెలిచి వీళ్ళందరూ మరి చెప్పినట్టుగా దాన ధర్మాలు చేస్తారా లేకపోతే ఏదో చెప్పాలని చెప్తున్నారో తెలియదు. కానీ అమౌంట్ వచ్చి అట్లా కొందరికి హెల్ప్ అవుతుంది అని అనిపిస్తే బెటర్. నాకైతే మంచిగా అనిపించింది తనుజ చెప్పిన పాయింట్స్ కానీ, తర్వాత కళ్యాణ్ చెప్పిన పాయింట్స్ కానీ సూపర్ అనిపించినాయి. వీళ్ళిద్దరూ మెయిన్ అంటే కొంచెం హెల్పింగ్ చేస్తాం అది ఇది అని మాట్లాడారు కదా, నాకు దాంట్లో బాగా అనిపించింది. కానీ తర్వాత కూడా అదే పాయింట్ మీద వాళ్ళు హెల్ప్ చేస్తే ఇంకా బెటర్గా ఉంటుంది. 50 లక్షల అమౌంట్ అంత చిన్న అమౌంట్ ఏం కాదు, వాళ్ళ రెమ్యునేషను ప్లస్ ఈ 50 లక్షలు ఈజీగా ఒక 70-80 లక్షల వరకు వస్తుందేమో, 70 లక్షలన్నా చేరుకుంటారేమో అనుకుంటున్నాను నేనైతే. ఈ అమౌంట్ ఎవరి చేతికి వెళ్తే బాగుంటుంది, ఎవరు గెలుచుకుంటే బాగుంటుంది, ఎవరు అసలు ఖచ్చితంగా విన్నర్ కావాల్సిన మెటీరియల్ ఎవరు అని మీకు అనిపిస్తుందో మీరు ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ చెయ్యండి. ఓటింగ్ మర్చిపోకండి, ఓటు ఇవ్వండి. మనం ఏదైనా సరే సపోర్ట్ చేసేదాన్ని బట్టే ఉంటుంది. తర్వాత అయ్యో వీళ్ళు గెలవలేదే అని చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం ఉంటుంది చెప్పండి? ఏమీ లాభం ఉండదు. అందుకనే చెప్తున్నా, ఫస్టే ఎవరికి గెలవాలనుకుంటున్నారు, ఎవరు అసలు మనస్ఫూర్తిగా వీళ్ళు విన్ అయితే కరెక్ట్ ఉంటుంది అని అనుకుంటున్నారో ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వండి, అస్సలు వదలకండి. మిస్డ్ కాల్ నంబర్ కూడా నేను షార్ట్ వీడియోలో మళ్ళీ ఒకసారి అప్లోడ్ చేస్తా. తనుజాది కానీ కళ్యాణ్ది కానీ ప్రతి ఒక్కరిది మీరు ఖచ్చితంగా వాళ్ళకి ఏమంటారు లైక్ ఇవ్వండి. నాకు లైక్ ఇవ్వండి, వాళ్ళకు లైఫ్ ఇవ్వండి. బిగ్ బాస్ సీజన్ 9 విన్నర్ అవ్వడం అంత ఈజీ ఏం కాదు, కొంచెం అర్థం చేసుకోండి ప్లీజ్. మన సపోర్ట్ వాళ్ళకి ఖచ్చితంగా ఉండాలి. నాకైతే తనుజ కానీ కళ్యాణ్ కానీ విన్నర్స్ అయితే బాగుంటుంది అని అనిపిస్తుంది. జెన్యున్గా చెప్తా, ఎందుకనేది కూడా హార్ట్ఫుల్గా. నేనేమో పిఆర్లు గిఆర్లు అని పేర్లు పెట్టిరు కానీ అవన్నీ కాదు, కానీ జెన్యున్గా ఒకటి చెప్తా. సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా, బిగ్ బాస్ సీజన్ 9 స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా 2-3 వీక్స్ ఏమో కళ్యాణ్ అంతా సైలెంట్గా ఉన్నాడు. కానీ తర్వాత తనుజ నిజంగా కొంచెం బయటకు తీసింది కళ్యాణ్ని. తనుజ కొంచెం సపోర్ట్ ఇచ్చి లొల్లి పెట్టుకున్నా సరే, ఫ్రెండ్గా ఉన్నా సరే చాలా సపోర్ట్ ఇచ్చింది. ఆ తర్వాత ఇంకా మనోడు కూడా ఆటల మీద మంచిగా ఫోకస్ పెట్టిండు, గేమ్స్ బాగా ఆడిండు. ఫస్ట్లో మనోడిని చాలా వైరల్ అయిన పేరేంటి తెలుసా? ఓదార్పు స్టార్ అని. ఓదార్పు స్టార్ అని పెట్టిర్రు కళ్యాణ్కి. అంటే ప్రతి ఒక్కరు ఏడుస్తుంటే పోయి ఓదార్చడం ఇది తప్ప ఇంకెక్కడ కనబడకపోతుండే. అట్లా ఓదార్పు స్టార్ లాగా అనిపించుకున్నాడు. తర్వాత తర్వాత రాను రాను కళ్యాణ్ ఆడే విధానం కానీ, మాట్లాడే విధానం కానీ, ఒక మనిషితో బిహేవ్ చేసే విధానం కానీ నిజంగా సూపర్. క్యారెక్టర్ పరంగా కానీ మా ఫస్ట్లోనే కొంచెం రీతుతో అట్లా ట్రయాంగిల్ కనబడ్డది, పవన్ది, రీతుది, కళ్యాణ్ది అని. తర్వాత తర్వాత చాలా అంటే చాలా మారిపోయిండు. సూపర్గా ఆట గేమ్ మీద ఫోకస్ పెట్టిండు. ఒక మనిషి 3 నెలల్లో ఇంత మార్పుతోని టాప్ ఓటింగ్లో ఉంటాడు అని అయితే నిజంగా చాలా వరకు ఎక్స్పెక్ట్ చేయలేరు. కళ్యాణ్ ఏదో మధ్యలోనే వెళ్ళిపోతాడేమో అన్నంత ఉంటుండే గేమ్ అయితే. కానీ మంచిగా ఆడి సూపర్గా అంటే సూపర్గా తన గేమ్ మీద ఫోకస్ పెట్టి తనతో నమ్ముకుని ఉన్న వాళ్ళని కూడా ఎలా చూసుకోవాలో అలా చూసుకున్నాడు. ఆ విషయంలోనైతే నిజంగా నాకైతే కళ్యాణ్ అప్రిషియేట్ చేస్తున్నాను నేను. చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తున్నాడు. ఈ లెక్కలో చూసుకుంటే కామనరు అంటే ఈ 3 మంత్స్లో కామనరు ఇంత డెవలప్మెంట్, ఇంత గొప్ప స్థాయికి చేరినప్పుడు విన్నర్గా చూస్తే ఏమవుతుంది, విన్నర్ చేస్తే ఏమవుతుంది? విన్నర్ అయ్యే మెటీరియలే కదా, బాగున్నాడు కదా, మంచిగా ఆడుతున్నాడు కదా, గేమ్ పరంగా 3 నెలల్లో ఇంత మార్పు తీసుకొచ్చినాడు. ఏమో బిగ్ బాస్ సీజన్ 9 విన్ అయితే లైఫ్ ఎంత మారిపోతుందో దాన్ని బట్టి ఇంకా కొంతమందిని కొంచెం డెవలప్ చేసేయడం. ఎందుకంటే తను ఒక మిడిల్ క్లాస్ నుంచి వచ్చిండు కదా అని చెప్పేసి నాకు కళ్యాణ్ మీద ఒక ఒపీనియన్ అవుతుంది. కన్ఫర్మ్ ఈ ఒపీనియన్ కళ్యాణ్ మీద ఇది ఫిక్స్. నెక్స్ట్ వచ్చేసి నా బంగారు కొండ తనుజ గురించి అయితే మాట్లాడుకుందాం. నిజంగా బంగారు కొండని మీరు ఏమన్నా అనుకోండి, నేను తనుజ పిఆర్ అన్న నేను ఒప్పుకుంటాను, నేను ఏమీ అనను. పర్సనల్ రిపోర్టర్ అంట అని అన్నా ఓకే ఒప్పుకుంటా. కానీ ఫస్ట్ నుంచి గేమ్లో ఎక్కడ కానీ గివప్ ఇవ్వలేదు. అయ్యో ఇది నేను ఆడను, ఇది నా వల్ల కాదు అన్న ఆటలు లేవు. గెలుపు ఓటమి శాశ్వతం కాదు, ఆడే విధానం శాశ్వతం. అక్కడ ఎన్ని గేములు గెలిచినావు ఎన్ని గెలవలేదన్నది కాదు, నువ్వు ఆ గేమ్కి ఎంత ఎఫెక్ట్ పెట్టినావు అది మెయిన్ ఇంపార్టెంట్. అయితే ఫస్ట్ నుంచి గేమ్స్ ఆడుకుంటూ వచ్చింది, చాలా గేమ్లు ఓడిపోయింది, గెలిచింది అని నేను చెప్పట్లేదు. అయ్యో మస్తు ఆడింది, సూపర్ ఆడింది, అన్ని గేమ్లు గెలిచింది అని నేను చెప్పట్లేదు. ఎన్ని గేమ్లు ఆడినా గెలవకపోయినా గివప్ ఇవ్వలేదు, వెనుకడుగు వేయలేదు. కొన్నిసార్లు ఫీల్ అయింది నా లైఫ్ ఇంతే, మొన్న లాస్ట్ మూమెంట్లో కూడా చెప్పింది కదా, నేను ఎప్పుడు ఇంతే చివరిదాకా వచ్చి ఇదే అయిపోతుంది నా లైఫే ఇట్లుంటుంది అన్న మూమెంట్స్ కూడా ఉన్నాయి. కానీ నేను ఆడను, నేను ఓడిపోతున్నా కదా, ఎట్లా ఓడిపోతా కదా, ఆడను అన్నట్టు గివప్ ఇవ్వలేదు. First thing. Second వచ్చేసి మొత్తం సీజన్లో తనకు ఒక అవకాశము వాడుకోమని, అంటే ఒక పవర్ హస్రా విషయంలో కానీ ఇంకేదైనా సరే ఇది వాడుకో, దీనివల్ల నీకు న్యాయం జరుగుతుంది, మిగతా వాళ్ళకి అన్యాయం జరిగితే ఏమవుతుందిలే, నువ్వు నీ లైఫ్ చూసుకో అని చెప్పి అట్లాంటి అవకాశాలు వచ్చిన బిగ్ బాస్ హౌస్లో తను ఆడియన్స్కి విలువనిచ్చింది, ఆడియన్స్ ఓటుకి విలువనిచ్చింది. ప్రతి ఒక్క ఓటు నేను నన్ను నమ్మి వేస్తున్నప్పుడు ఆ ఓటుకి నేను విలువనిచ్చి నేనేంటి అని నిరూపించుకోవాలి ఖచ్చితంగా. నాకు ఇట్లాంటి అంటే ఏదో ఊరికే వచ్చింది నాకు వద్దు అని చెప్పింది. చాలా వరకు ఏమన్నారంటే పొగరు, ఏదైనా ఫ్రీగా వస్తే వద్దనంటారా, అవకాశం ఇచ్చినప్పుడు వాడుకోకుండా ఉంటారా అన్నట్టు చాలామంది అది పొగరు అట్లా ఇట్లా అని అన్నారు. కానీ అసలు అది ఆ మాట కరెక్టే కాదు. ఆడియన్స్కి విలువ ఇచ్చింది. ఇప్పటిదాకా నడిపించిన ఆడియన్స్ ఇంకా ముందట వాళ్ళకి ఏం తెలియదా, నన్ను ఎలా తీసుకెళ్ళాలి, వాళ్ళ ఎలా నన్ను ముందడుగు వేపియాలనేది వాళ్ళకి తెలియదా? ఖచ్చితంగా నన్ను వాళ్ళే చూసుకుంటారు. నన్ను గెలిపించినా ఓడిపించినా వాళ్ళదే, వాళ్ళ చేతిలోనే ఉంది. నేను నా సొంతంగా ఇది నాకు, ఇది నేను కొనుక్కోను, ఇది నేను పవర్ హస్రాలు వాడను, నేను తీసుకోను. కష్టపడి ఆడింది పవర్ హస్రా కోసం, అది అందరం చూసినాం. అంత గేమ్ ఆడి కూడా దాన్ని వాడలేదు. అది నాకైతే ఆ విషయంలో తనుజ నిజంగా బంగారు కొండనే, బాగా ఆడుతుంది. ఎమోషనల్స్ ఉన్నాయి, చాలా ఎమోషనల్ ఉంది, చాలా ఎమోషనల్ అవుతుంది. ఎఫెక్షన్స్ ఎక్కువ ఉన్నాయి, బాండింగ్స్ అన్నీ ఎక్కువ ఉన్నాయి. ఏ బాండింగ్స్ లేకుండా లైఫ్ అసలు ముందటికి వెళ్ళదు నన్ను అడిగితే. ఏ దాంట్లోనైనా ఫ్రెండ్షిప్ అనేది ఒక బాండింగే, ఫాదర్ మదర్ డాటర్ రిలేషన్షిప్ అనేది ఒక బాండింగే, సిస్టర్స్ అనేది ఒక బాండింగే. ఇప్పుడు ఒక మనిషిని బిగ్ బాస్ హౌస్లో అంటే ఒక 4 రోజులు, సపోజ్ 4 రోజులు పక్కన పెట్టండి, అసలు ఒక కూరగాయలు కొనుక్కోవడానికి వెళ్తాం అనుకోండి, లేదు ఒక షాప్లో ఏదైనా కొనుక్కోవడానికి వెళ్తాము, మనము అన్న తమ్ముడు అని పిలుస్తాం. అంటే ఒక రిలేషన్ని అక్కడ పెడుతున్నట్టే కదా. అంటే నోటికి ఏమండి అండి గిండిలు అయితే రావు, ఎక్కువకెక్కువ అన్న అన్న ఇదెంత, అన్న తమ్ముడు ఇదెంత, ఇట్లాంటి మాటలే వస్తాయి. అట్లా ఒక 1 అవర్ మనం 1 అవర్ కూడా కాదు, కొనే టైంలో ఒక 10 నిమిషాలు అనుకున్న 10 నిమిషాలకే మనం అన్న తమ్ముడు అని మాట్లాడగలిగితే, మరి 3 నెలలు ఉన్న బిగ్ బాస్ హౌస్లా మంచిగా అంటే ఒక తండ్రి స్థానంలో ఉన్న వ్యక్తి మంచిగా అంటే ఒక కూతుర్ని చూసుకున్నప్పుడు నాన్నని పిలవడంలో తప్పేమనిపించింది మీకు? మొత్తం అందరం సీరియల్ యాక్టింగ్ చేసింది అట్లా ఇట్లా అని చెప్పి మాట్లాడతారు. అంటే మీకు ఉండదేమో అంత ఎఫెక్షన్స్ అన్నీ, ఏమంటారు స్ట్రాంగ్గా ఉంటారేమో, స్ట్రాంగ్గా ఇట్లా ఉంటారేమో. కానీ అనే వాళ్ళకు చెప్తున్నా, చాలామందికి అట్లాంటివి ఉంటాయి, రిలేషన్స్ ఉంటాయి, అన్న తమ్ముడు చెల్లె నాన్న బంధాలు అనేటివి ఉంటాయి. వీటి మీద డిపెండ్ అయ్యి కూడా ఉంటారు. అట్లాంటి వాళ్ళకి ఖచ్చితంగా వరుసలు పిలుచుకొని మాట్లాడతారు. దాంట్లో మీకు తప్పేమనిపించింది, దాంట్లో బాండింగ్స్తోని ఎమోషన్స్తోని సపోర్ట్స్తోని ఆడింది అని చెప్పడం అయితే నిజంగా కరెక్ట్ కాదు. అట్లాంటి మాటలు ఉండేటోళ్ళు కొంచెం ఆలోచించుకోండి. ప్లస్ ఇలాంటివి విని ఓటును వృధా పాలు చేయకండి. ఖచ్చితంగా మీ ఓటు అమూల్యమైన ఓటునైతే మన తనుజకి ఇవ్వండి, విన్నర్ చేయండి, లేడీ విన్నర్ అవ్వాలి. బిగ్ బాస్ సీజన్ 9 అయినా సరే ఇన్ని సీజన్లలో లేడీ విన్నర్ అవ్వనే లేదు. కనీసం ఇప్పుడైనా ఒక లేడీ విన్నర్ అవుతే నెక్స్ట్ మన లాంటి వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి ఒక ఇప్పుడు సపోజ్ తనుజ అయింది, నెక్స్ట్ మనం కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి దగ్గరగా పోగలుగుతాం. ఆలోచించుకోండి. నెగిటివ్ చేసేదో ఆడకుంటేనో సైలెంట్ కూర్చుంటేనో మనం ఈ సపోర్ట్ చేస్తామని చెప్పట్లేదు. తను ఆడింది ఇన్ని రోజులు గేమ్ ఆడింది కాబట్టి నేను సపోర్ట్ చేయమని చెప్తున్నా. ఇది తర్వాత పవన్ విషయానికి వస్తే అసలు ఏంది మనిషి ఇన్ని రోజులు అసలు రీతు ఉన్నన్ని రోజులు పవన్ అంటే ఏంటో తెలియలే. ఒక్క వారంలా ఇంత చూపించిండు. నిన్న సంజన గారు అన్నట్టు ఇన్ కేస్ ఫస్ట్ నుంచి ఇదే పవన్ని మనం చూసుంటే బిగ్ బాస్ హౌస్లా యూత్ అందరు నిజంగానే టాటూలు వేసుకొని తిరిగేటోళ్ళేమో పవన్ది. ఆ రేంజ్లో తయారైండు. ఎంత గేమ్ చూపించిండు ఒక 1 వీక్లో గేమ్ కానీ మాట తీరు కానీ అసలు కామెడీ మొత్తం కామెడీ యాంగిల్ చూపించిండు కరెక్ట్ చెప్పాలంటే. అదే పవన్ ఇన్ని రోజులు కరెక్ట్ ఉంటుంటే ఇప్పుడు టాప్ 3లో ఉన్నాడు కదా, అప్పుడు నాకు తెలిసి కప్పే విన్ అయ్యేటోడేమో మేబీ. అంత కామెడీ అంత యాక్టివ్గా ఫస్ట్ నుంచి ఉంటే. చూడండి మనిషి ఒక వారంలో ఇంత తేడా ఉంది. 3 నెలల నుంచి బిగ్ బాస్ హౌస్లో ఉన్నాడు, ఒక వారంలో మనం ఇది చూసినాం. అగ్ని పరీక్ష కాడ నుంచి చూస్తున్నాం ఈ మనిషిని, ఇప్పుడు బయటపడ్డాడు 1 వీక్లో. అదే అంట నేను బిగ్ బాస్ హౌస్ నార్మల్గా అదేదో మాస్క్ పెట్టుకొని ఆడలేమండి. ఎన్ని రోజులు ఆడినా వేస్ట్ మాస్క్ పెట్టుకొని. 10 రోజుల, వారమా, నెలనా బయట పడాల్సిందే ఆ మనిషి. ఇంకా ఇమ్ము విషయానికి వస్తేనైతే ఇమ్ము గొప్పగా చెప్పాల్సింది ఒకటి ఉంది. ఏంటి అంటే ఏ గేమ్ అయినా సరే దాన్ని ఎలా స్ట్రాటజీ ప్లే చేసి గేమ్ గెలవాలన్నది ఇమ్ము ప్లానింగ్ అనేది పర్ఫెక్ట్గా సూపర్ అంటే సూపర్, దాంట్లో ఎట్లాంటి అభ్యంతరం లేదు. కానీ ప్రతీది గేమ్లానే చూస్తే తప్పు. బాండింగ్స్ని, ఎమోషన్స్ని, నామినేషన్స్ని ప్రతి ఒక్కటి అసలు ఆ స్ట్రాటజీలు ప్రతి దాంట్లో ప్లే చేస్తాడు. అది నిన్న చూసిన ఒకటి టాప్ 1లో కళ్యాణ్ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయిండు, టాప్ 2 తనుజ ఫిక్స్ అయిపోయింది కదా. టాప్ 3కి వచ్చేసరికి ఇమ్ము అని చాలా వరకు నేను కూడా అనుకున్నా, కానీ ఒక వారంలో చూపించిన తేడాకేమో డెమాన్ని తీసుకున్నారు.
Third contestant Demon, fourth contestant Immu. మరి ఫస్ట్ నుంచి అన్ని గేమ్లు ఆడుకొచ్చిండు కదా ఇమ్ము, అంత బాగా ఆడిండు కదా, అంత కామెడీ చేసిండు కదా. ఒక్క వారంలో ఇమ్ము డెమోన్ చూపించిండు. ఒక్క వారం తేడాకే స్థానాలు మారినాయి, థర్డ్ ఫోర్త్ ర్యాంక్స్ చేంజ్ అయినాయి. అదే 1 వీక్ కాదు 1 మంత్ చూపించిన, లేకపోతే 3 మంత్స్లో తన సత్తా ఏందో చూపిస్తే డెమాన్ ఉంటుండే కదా. అంటే నేను సపోజ్ చెప్తున్నా, ఇప్పుడు వారం తేడాకే థర్డ్ ఫోర్త్ వచ్చింది, ఇమ్ము ఫోర్త్లో ఉన్నాడు. అసలు నిజంగా చాలా ఇది అనిపించింది నాకు చూడంగానే. నేనైతే పవన్ థర్డ్ ఉండి ఇమ్ము ఫోర్త్ ఉంటే అరే ఇమ్ము గేమ్ అంత ట్రాష్ అక్కడ పవన్ మీద అనిపించింది. కానీ ఇమ్ము దగ్గర గేమ్ గెలిచే స్ట్రాటజీలు మాత్రం చాలా బాగా తెలుసు, ఎలా మాట్లాడాలి ఏందనేది బాగా తెలుసు. అలాంటి వాటితోనే ఇక్కడ దాకా వచ్చిండు. మెయిన్ థింగ్ ఏంటంటే నామినేషన్స్లో లేకపోడు, నామినేషన్స్లో అసలు సరిగ్గా లేనే లేడు ఈ 2-3 వారాల నుంచి తప్ప. అదే ఫస్ట్ నుంచి ఉంటుంటే ఇంకా ఆడ తేడా ఉండుండేనేమో, మనిషి ఇంకా తేడా ఉంటుండేనేమో, అసలు జోకులు వేసేటాడేమో కాదేమో అని అనిపించింది నాకు అట్లా. తర్వాత సంజన గారు అసలు ఎక్స్పెక్ట్ చేసిరా టాప్ 5 సంజన గారని? ఆ ప్లేస్లో భరణి గారు ఉంటారేమో అనుకున్నాను నేను. ఎలా అనుకున్నాను కూడా చెప్తా. ఫస్ట్ నుంచి గేమ్ చేంజర్ నేను ఒప్పుకుంటా. ఒకప్పుడు బాధపడ్డా నేను సంజన గారు వెళ్ళిపోతారేమో నామినేషన్లో అని చెప్పి. అట్లా ఆడింది. అలాంటి గేమ్ను చూసిన సంజన గారు మధ్యలో చాలా వరకు మాటలు ఫ్లిప్ అవడము, మనుషుల మీద మాటలు ఈజీగా వేసేయడము, అవన్నీ కొంచెం అంటే ఎవరి పర్సనల్ వాళ్ళది, ఎవరిని అనవసరంగా అనడం ఎందుకు అన్న ఫీలింగ్ వచ్చింది. ఆ తర్వాత నుంచి ఎందుకో సంజన గారు అంటే కొంచెం తగ్గిపోయింది నాకు. అంతకుముందు నేను అసలు నా ఫస్ట్ రీల్స్ చూస్తుంటే సంజన గారినే పొగుడుతాయి ప్రతి దాంట్లో. అంటే గేమ్ చేంజర్, బిగ్ బాస్ హౌస్లో కంటెంట్లో రాని సంజన గల్ రాని అనుకుంటే నేనే అది స్టార్ట్ చేసింది. అట్లాంటి స్టార్ట్ చేసిన దాన్ని సడన్గా ఎందుకో తను చేంజ్ అయిపోతుంది, తన బిహేవియర్ అంటే మాటల పరంగా చాలా చేంజెస్ వచ్చేసరికి అరే మనిషి ఎంత ఈజీగా అనగలుగుతుంది ఒకరిని అని చెప్పేసి నాకు నచ్చలేదు. వాళ్ళు మళ్ళీ సాక్రిఫైస్ చేశారు తన కోసం, అవన్నీ కూడా తనకు గుర్తుకు లేవు. నాకెక్కడో అనిపించింది మనుషులు ఇంతే కదా, చేసినప్పుడే అది గుర్తుకుంటుంది, తర్వాత దాన్ని మర్చిపోయి మళ్ళీ నార్మల్ అయిపోతారు అని చెప్పేసి అనుకున్నా. అట్లాంటి మనిషి జనాలకి అంటే 5th ప్లేస్లో పెట్టాలని, 6 ఇప్పుడు భరణి గారు 6th అంటే మన సంజన గారు 5th అన్నట్టు కదా. ఇప్పుడు 5th ప్లేస్లో పెట్టారు అని అంటే భరణి గారి మీద గ్రేటే.
టాప్ 5లో ఉందంటే ప్రతి ఒక్కళ్ళు టాప్ 5 అంటే టాప్లో ఉండాలని కోరుకునేటోళ్ళే. కానీ దాంట్లో నాకెందుకు సంజన గారు టాప్ 5 కాదు, భరణి గారు ఉంటే బాగుండనేమో అన్న ఫీలింగ్ అయితే నాకు అనిపించింది. భరణి గారు వెళ్ళిపోవడం కొంచెం బాధ అనిపించింది. అంటే ఉంటుంటే బాగుంటేనేమో, ఇంకా గేమ్ పరంగా ఏమైనా చేంజెస్ ఈ 5 మెంబర్స్లో ఇంకా ఏదన్నా బయట పడుతుండే, ఇంకా బాండింగ్ ఎక్కువ తనుజది భరణి గారిది చూద్దామేమో అన్న ఫీల్ అనిపించింది నాకు. ఇది మొత్తానికి ఆ 50 లక్షలు ఈ ఐదుగురిట్లో ఎవరికి వెళ్ళాలి, భరణి గారి ఎలిమినేషన్ మీకు ఎలా అనిపించింది, ప్లస్ ఈ దీంట్లో కప్పు ఎవరి దగ్గర బాగుంటుంది, ఎవరు కప్పుకి కరెక్ట్ అయిన వ్యక్తి ఓనర్ అనేది మీ కామెంట్ అయితే తెలియజేయండి. మన ఛానల్ని చూస్తూనే ఉండండి ప్లీజ్. ఇంత వీడియోస్ లైక్ వేయకపోతే మాత్రం ఇక అది వేస్టే. ఖచ్చితంగా లైక్ వేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. BHNR channel please subscribe, like, share, comment. Bye bye.